హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు, ఏసీ బస్తాలు పదిహేను వేల ఎనిమిది వందల బస్తాలు రాసి ఉన్నారు బోర్డు మీద. పదిహేను వేల ఎనిమిది వందలు వచ్చి ఉన్నాయండి. అలాగే మన మిర్చి యార్డ్కి శాంపిల్స్ పెట్టి అరైవల్స్ దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై వేలు పెట్టి ఉంటారు. ఎందుకంటే పెద్దగా పెట్టట్లేదు, మార్కెట్ వర్షం క్లైమేట్ మారిందని చెప్పి చాలామంది అయితే శాంపిల్స్ తక్కువ పెట్టి ఉన్నారు. అలాగే మన మిర్చి మార్కెట్ కూడా ఈరోజు ఒక లెక్క మీద పోతుంది. మార్కెట్ స్టడీగా ఉంది, రేట్ అయితే కాదు, సేల్స్ బాగా జరుగుతుంది. చూస్తున్నారుగా, వీడియోస్ పెడుతున్నా, సాయంత్రం పెడుతున్నా, ఉదయం పెడుతున్నా, ఎగుమతులు లోడింగ్లు అన్నీ పెడుతున్నా. నేనైతే ఏసీలు కాడ డెలివరీలు కాడ పెడుతున్నా, చూస్తున్నారు లేదో మీరైతే. సేల్స్ అయితే బాగానే జరుగుతుంది, అమ్ముకుంటున్నారు. ఉన్న రేట్లోనే ఉన్న కాడికి చాలామంది అయితే అమ్ముకుంటున్నారు. ఇది డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్. లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే ఈరోజు మన మిర్చి మార్కెట్లో చాలా రకాలు మిరగాయలు చూస్తున్నాం మేడం. మిరగాయలు అన్నీ మీకు వివరంగా చెప్తాను. నెంబర్ ఫైవ్ చూసా. నెంబర్ ఫైవ్ అయితే ఎక్కువగా నూట పది రూపాయల నుంచి నూట ఇరవై నూట ముప్పై ఎక్కువ జరుగుతుంది. ఇంకా నూట యాభై దాకా టాప్ రేట్ ఉంది. నూట అరవై దాకా డీలక్స్ అయితే నూట అరవై దాకా వేస్తారు. కాకపోతే ఆ క్వాలిటీ మనం చూడాలి. నూట యాభై రూపాయల వరకు చూసాం, పదిహేను వేలు దాకా చూసాం మనం మిర్చి యార్డ్లో నెంబర్ ఫైవ్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ చూసాం. త్రీ ఫోర్ వన్ పాతవైతే తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు ఎక్కువ జరుగుతుంది పాతవి. త్రీ ఫోర్ వన్ పాతవి అయితే. కొత్త వచ్చేసరికి పదివేలు నుంచి పన్నెండు వేలు బాగా ఎక్కువ వేస్తున్నారు. పిక్కలు ఇలాంటివి ఏమైనా ఉంటే. బెస్ట్లు అయితే మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు నుంచి పదమూడు వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదమూడు నుంచి పద్నాలుగు పదిహేను దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేను నుంచి పదహారు వేలు దాకా వేస్తున్నారు త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణి బేడగా ఇవి మాత్రం వెయ్యి పన్నెండు వేలు అండి. పదకొండు వేలు పన్నెండు వేలు ఈ మధ్యలోనే జరుగుతుంది. అంతకు మించి మార్కెట్లో రేటు వాటిలో డిఫరెన్స్ ఏం లేదు. కాకపోతే ఉన్నట్లో కొంతమంది అమ్ముకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి అవసరం అవసరం వచ్చి అమ్ముకుంటున్నారు, ఎన్నాళ్ళు ఆగుతామని చెప్పి. నెక్స్ట్ అలాగే కర్నూలు ఏడి ఉంది. కర్నూలు ఏడి మాత్రం పాత అయితే మాత్రం ఎక్కువగా పాత వచ్చేసరికి ఎక్కువ తొమ్ ఎనిమిది వేలు నుంచి తొమ్మిది పదివేలు ఎక్కువ వేస్తున్నారు. ఇంకా బాగుంటే పదకొండు వేలు దాకా వేస్తున్నారు కర్నూలు ఏడి. అలాగే కొత్తవి కూడా కర్నూలు ఏడి పదివేలు నుంచి పదకొండు పన్నెండు వేలు ఎక్కువ జరుగుతుందండి. ఇంకా బాగుంటే శుద్ధంగా ఉంటే పదమూడు వేలు దాకా జరుగుతుంది ఎక్కువ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింగన్న బేడగా, త్రీ డబల్ ఫైవ్ బేడగా ఈ రెండు రకాలు మాత్రం పాత వచ్చేసరికి తొమ్మిది వేలు పదివేలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది పదివేలు ఎక్కువ జరుగుతుంది. కొత్తవి అయితే మాత్రం పదివేలు నుంచి పదకొండు పన్నెండు వేలు దాకా బాగా జరుగుతుందండి. అంతకుమించి మార్కెట్లో అంత క్వాలిటీ చూడలే, అంత రేటు చూడలే. ఎక్కువగా పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు ఎక్కువ వేస్తున్నారు. ఇంకా బాగుంటే పన్నెండు వేలు. సింగండి బేడకి అయితే మాత్రం నూట ఇరవై దాకా వేస్తున్నారు, పన్నెండు వేలు నూట ఇరవై నూట ఇరవై దాకా వేస్తున్నారు. అంతకు మించి అందులో కూడా ఏమీ డిఫరెన్స్ లేదు. నెక్స్ట్ అలాగే two seven three Kubera, two seven three Kubera ఇవి ఐదు ఇవి కూడా పెద్దగా డిమాండ్ లేదు మన మార్కెట్ యార్డ్లో. ఇవి కూడా వచ్చేసరికి పదకొండు వేలు పన్నెండు వేలు అండి. అసలు పన్నెండు వేలు అన్న అడగట్లా, మెయిన్ ఇంత కావాలని అడగట్లేదండి. క్వాలిటీ చూస్తున్నారు, బాగున్నా కానీ ఆర్డర్స్ లేవంటున్నారండి ఎక్కువగా. నెక్స్ట్ అదేవిధంగా ఆర్మూర్ ఆరుమూరు చూస్తే ఆరుమూరు అయితే మాత్రం నూట పదిహేను, నూట ఇరవై, నూట ఇరవై ఐదు ఎక్కువ వేస్తున్నారు. ఇంకా బాగుంటే నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఎనిమిది రూపాయలు, పన్నెండు వేల ఎనిమిది వందల వరకు జరుగుతుంది మార్కెట్ ఆరుమూరు అయితే మాత్రం. ఎక్కువగా అంత మించి అయితే అందులో కూడా క్వాలిటీ లేదు. ఆరుమూరులో పాత చూసా ఒక దగ్గర బిఎఫ్లు అన్నారు, అవి అడిగితే అంటే చూసిన ఆయన అన్నాడు బిఎఫ్లు అని. అడగల ఎంత రేట్ అని కూడా అడగట్లే. బిఎఫ్లు అయితే పెద్దగా అడగట్లే. కొత్తవి అయితే మాత్రం నూట ఇరవై ఎనిమిది రూపాయల వరకు వేస్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ అదేవిధంగా ఈ Romeo two six Romeo two six వచ్చేసరికి ఇవైతే ఎక్కువగా మీడియాలో పదమూడున్నర నుంచి పద్నాలుగు పదిహేను వేలు ఎక్కువ జరుగుతుందండి. బెస్ట్లో అయితే మాత్రం పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు దాకా చూస్తున్నా, పదహారు వేలు దాకా చూసా మా ఎక్కువగా. నెక్స్ట్ అలాగే సార్క్ వన్, జీనీ టూ సిక్స్ ఇవన్నీ అయితే మాత్రం మీడియాలు అయితే పదివేలు నుంచి పదకొండు పన్నెండు ఎక్కువ జరుగుతుందండి. మీడియం బెస్ట్లో అయితే పన్నెండున్నర పదమూడు దాకా వేస్తున్నారు. బెస్ట్లో అయితే పద్నాలుగు పదిహేను వేలు, డీలక్స్ అయితే పదహారు, ఇంకా బాగుంటే పదహారున్నర దాకా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో ఎక్కువగా వచ్చేసరికి మాత్రం. నెక్స్ట్ అలాగే ఈ వన్ రెడ్ వన్ రెడ్ మిర్చి ఉంది కదా, వన్ రెడ్ వచ్చేసరికి కూడా ఎక్కువగా బియ్యప్లు ఎక్కువ కనబడుతున్నాడు. బియ్యప్లు మంచి సైజు కాయలు, బియ్యప్లు అయితే మాత్రం నూట ఇరవై, వంద, నూట ఇరవై, నూట ముప్పై రూపాయలు దాకా ఎక్కువ జరుగుతుంది. కొత్తవి అయితే మాత్రం పద్నాలుగు వేలు పదిహేను వేలు ఎక్కువ వేస్తున్నారండి. నెక్స్ట్ అదేవిధంగా ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి కూడా పెద్దగా డిమాండ్ తగ్గిపోయింది బాగా. ఎల్లో మిర్చి వచ్చేసరికి కూడా ఎక్కువగా పద్నాలుగు పదిహేను పదహారు దాకా వేస్తున్నారండి. పదమూడు వేలు కూడా కొన్ని రకాలు వేస్తున్నారు, కొద్దిగా దీనిగా ఉంటే సైజులు తక్కువ ఉంటే. ఇంకా బాగుంటే పద్నాలుగు పదిహేను పదహారు వేలు దాకా జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అదేవిధంగా Sangam Sangam four one four four one four Sangam అంటారు కదా, ఇవి వచ్చేసరికి కూడా ఎక్కువగా పదకొండు వేలు నుంచి పన్నెండు పదమూడు వేలు ఎక్కువ జరుగుతుందండి. అందుకే వాటికి కూడా డిమాండ్ తగ్గిపోయింది. నెక్స్ట్ అలాగే సపోటా, ఈ సపోటా మిర్చి, టమాటా టమాటా మిర్చి కూడా పెద్దగా డిమాండ్ లేదు. ఇవాళ రెండు దగ్గరలు చూసా అండి. తాళ్ళు చూసా, తాళ్ళు అయితే ఆరు వేలు చేసి బేరం వేశారు టమాటా సపోటా తాలు. ఎర్రగాయలు అయితే మాత్రం అసలు అడగల, ఒక ఆయన అడిగితే మాత్రం పదమూడు వేలు అన్నారు. పదమూడు వేలు అంటే అసలు అంత డిమాండ్ అంత రేటు రాదు అన్నారు అనమాట. ఆర్డర్ లేవు అంటున్నారు, మెయిన్ ఆర్డర్స్ లేవు టమాటా టమో మిర్చికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా క్లాసిక్ క్లాసిక్ మిర్చి వచ్చారు కూడా ఇవి కూడా తొమ్మిది పది పదకొండు వేలు ఎక్కువ జరుగుతుందని, ఇంకా బాగుంటే పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. అంతమించి అందులో కూడా పెద్దగా డిమాండ్ లేదు. నెక్స్ట్ అలాగే two zero four three two zero four three వచ్చేసరికి టాప్ డీలక్స్ అయితే పదిహేను వేలు దాకా జరుగుతుందండి. ఎక్కువగా పదకొండు వేలు నుంచి పదకొండు వేలు నుంచి అన్ని రకాలు ఉన్నాయి. పన్నెండు పదమూడు పద్నాలుగు దాకా ఎక్కువ చూసా, పదిహేను వేలు కూడా జరుగుతుంది super deluxe two zero four three అయితే మాత్రం. ఇప్పుడు పదిహేను వేలు ఈయన ఎంఆర్ అని ఇంకొక ఆయన వచ్చి నాకు పదమూడు వేలకి ఎంఆర్ ఏందని అడిగితే దాంట్లో దీంట్లో కాయలో తేడా ఉండుద్ది అండి. ఆ రేటుకి ఎందుకు పోలేదంటే ఎందుకు పోయింది, కాయ తేడా ఉండుద్ది కాబట్టి. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ మంచి డిమాండ్ ఉంది. సూపర్ టెన్ డీలక్స్ అయితే పదహారు పదహారున్నర దాకా చూసా. పదిహేడు వేలు నేను నిన్న విన్నాను విన్నాను అని చెప్తే ఒక ఆయన కామెంట్ చేశారు. ఇంకొక ఆయన అబద్ధం చెప్తున్నాడు అని నా మీద కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పి ఒక ఆయన అన్నారు. నేను పది మందిని అడిగి వివరం మీకు చెప్తున్నాను కానీ అడగకన్నా నా సొంతంగా నేనేం చెప్పట్లేదండి. యాడ్డల్లా తిరుగుతున్నా, తిరగకుండా ఇంట్లో కూర్చొని చెప్పట్లేదు, యాడ్డల్లా తిరుగుతున్నా. డీలక్స్ అయితే ఇవాళ వేళ కూడా వీడియో తీసా, పదహారు వేలు వేశారు. సూపర్ డీలక్స్ అయితే పదిహేడు వేలు దాకా వేస్తారన్నా అని చెప్పి అన్నారు ఇద్దరు ముగ్గురిని అడిగితే. పదహారున్నర పదిహేడు దాకా వేస్తారన్నారు. ఆ విషయానికి ఒక ఆయన ఏమో ఇలా బ్యాడ్ కామెంట్ పెట్టారనమాట. అలాగే three four one three thirty four three thirty four కూడా ఎక్కువగా బిఎఫ్లు అయితే వంద నూట పది ఎక్కువ జరుగుతుందండి. తొంభై రూపాయలు వంద నూట పది ఎక్కువ వేస్తున్నారు బిఎఫ్లు. కొత్తవి అయితే మాత్రం ఇవి వంద నూట పది నూట ఇరవై దాకా జరుగుతుంది మీడియాలు పిక్క లాంటివి ఇలాంటివి ఏమైనా కానీ.
బెస్ట్లో అయితే మాత్రం నూట ముప్పై, నూట నలభై, నూట యాభై దాకా జరుగుతుంది మార్కెట్లో. డీలక్స్ అయితే నూట అరవై దాకా వేస్తున్నారు. త్రీ థర్టీ ఫోర్ అయితే ఎక్కువగా కొద్దిగా డిమాండ్ చూపిస్తున్నారు. నెక్స్ట్ అదేవిధంగా తాలు, తేజ తాలు అయితే ఎక్కువ ఎనభై ఐదు నుండి తొంభై ఐదు దాకానండి. వంద రూపాయలు అంటే అంత కాయలు క్వాలిటీకి లేవు. క్వాలిటీ ఉండాలంటే డీలక్స్ తాలు అయితే వంద రూపాయలు అండి. లేదంటే మాత్రం ఎక్కువ ఎనభై ఐదు రూపాయల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుంది తేజ తాలు అయితే. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు అయితే నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, ఆరు వేలు దాకా వేస్తున్నారు కలర్ఫుల్గా ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే ఆరుమూరు తాలు, సార్కు తాలు, టూ సిక్స్లు ఇవి ఏమైనా ఉంటే డెబ్బై ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది ఎనిమిది వేల ఐదు వందలు కూడా వేస్తున్నారు కలర్ ఉంటే మాత్రం ఎనిమిది వేల ఐదు వందలు జరుగుతుంది. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ తాలు, త్రీ థర్టీ ఫోర్ తాలు ఇవైతే ఆరు వేలు ఎక్కువ జరుగుతుంది. కలర్ ఉంటే ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు కూడా జరుగుతుంది. డీలక్స్ తాలు అయితే ఏడు వేలు దాకా జరుగుతుంది ఈ తాలు అయితే. నెక్స్ట్ అలాగే తేజ తేజ టాప్ నూట ఎనభై ఐదు రూపాయలు చూశానండి నేను, నూట ఎనభై ఐదు రూపాయలు దాకా చూసా. కాకపోతే ఆ కొట్లో లేవు అంత డీలక్స్ అన్న. ఇంతకన్నా మంచి కాయలు అయితే ఎంతకి వేస్తారంటే నూట తొంభై దాకా వేస్తారమ్మా అని అన్నారండి. అది విషయం. అది చూడలేదు నేనైతే నూట ఎనభై ఐదు దాకా చూసా, పద్దెనిమిది వేల ఐదు వందల దాకా చూసాను. ఎక్కువగా పదమూడు వేలు నుంచి పద్నాలుగు, పదిహేను వేలు ఎక్కువ వేస్తున్నారు మీడియాలు. బెస్ట్లు అయితే పదహారు నుంచి పదిహేడు, పదిహేడున్నర దాకా జరుగుతుందండి. డీలక్స్ అయితే పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర ఎక్కువ చూసా. కా బాగుంటే పంతొమ్మిది కూడా వేస్తారని అన్నాను. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే లాలు తేజ, లాలు తేజ అంటారు కదా, లాలు తేజ వచ్చేసరికి కూడా పదహారు నుంచి పదిహేడు, పద్దెనిమిది వేలు దాకా జరుగుతుంది. మంచి సైజు ఉన్న కాయ అయితే పద్దెనిమిది వేలు దాకా జరుగుతుంది. అలాగే తేజ బిఎఫ్లు అయితే మాత్రం బిఎఫ్లు వచ్చేసరికి కూడా పదమూడు, పద్నాలుగు, పదిహేను, ఇంకా బాగుంటే పదహారు దాకా జరుగుతుంది. డీలక్స్ డీలక్స్ అయితే పదిహేడు వేలు కూడా వేస్తున్నారు బిఎఫ్లు అయితే. ఇలా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి friends. Okay, thank you for support me.